సంక్రాంతి దగ్గర పడుతుంది. పంటలు కోతకొచ్చే కాలం. రైతుల ఆశలన్నీ చేతికొచ్చే పంటపైనే. ఈ నేపథ్యంలో ఆరుగాలం కష్టపడి సేద్యం చేసిన పంటను కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటారు. ప్రతిరోజు పొలానికి వెళ్లి పంటను జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. ఈ క్రమంలోనే ఓ రైతు రోజులాగే తన పొలానికి వెళ్లాడు. చేల్లో ఎలుకలు లాంటివేమైనా చొరబడ్డాయేమో, పంటను నాశనం చేశాయేమోనని పరిశీలిస్తూ ఉండగా ఊహించని దృశ్యం అతనికి కనిపించింది. ఒక్కసారిగా ఉలిక్కిపడిన రైతు అక్కడి నుంచి పరుగందుకున్నారు. గ్రామానికి వచ్చి అందరికీ విషయం చెప్పాడు. వారంతా అక్కడికి చేరుకొని అక్కడి దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయారు. గ్రామంలో పంచాయతీ పెట్టారు.
పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం బొంతకుంట్లపల్లి గ్రామంలో పంట పొలాల్లో గుర్తు తెలియని వ్యక్తులు క్షుద్ర పూజలు నిర్వహించారు. పంట పొలంలో మనిషి ఆకారంలో బొమ్మను చిత్రించి నిమ్మకాయలు పెట్టి పసుపు కుంకుమలతో జిల్లేడు చెట్టుకు ప్రత్యేక పూజలు చేశారు. గుమ్మడికాయలు, కొబ్బరికాయలతో క్షుద్ర పూజలు చేశారు. దీంతో అక్కడ ఎవరో చేతబడి చేశారని భావించిన చుట్టుపక్కల పొలాల్లోని రైతులు, కూలీలు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. విషయం తెలుసుకున్న రైతు క్షుద్ర పూజలు ఎవరు చేశారో తెలుసుకునేందుకు గ్రామంలో పెద్దల సమక్షంలో పంచాయతీ పెట్టారు. పెద్ద మనుషులు ఇరు వర్గాల మధ్య ఘర్షణ తలెత్తింది. ఈ క్రమంలో తమ ఇంట్లో ఓ వ్యక్తికి ఆరోగ్యం బాగోలేకపోవడంతో ఊరు బయట ఓ మాంత్రికుడితో చేతబడి చేయించినట్లు తెలిపారు.
క్షుద్ర పూజలను మేము అనుకుంటున్నాం. మాకు ఎలాంటి హాని జరగకుండా వాళ్ళు చెప్తారు. సప్పుడేకుంటా కూడా వారం రోజుల నుంచి మేము ఓపిక పట్టి తెలిసిన విషయం కూడా సప్పుడేకున్నాం. అయినా కూడా మేము పెద్ద మనిషికి అని చెప్పే పెద్ద మనిషికి వాళ్ళ ఇంటికి పోయి చెప్దామని పోయేసరికి కట్టెలు పట్టుకొని వాళ్ళు కూడా కొట్టనీకి వచ్చారు. ఇందుకే ఈ విషయంలోనే ఇది దీన్ని ఇంత దూరం తీసుకురావడం జరిగింది. మా పొలం కాడ ఈ క్షుద్ర పూజలు చేసి మమ్మల్ని ఏం చేద్దాం అనుకుంటారో దానికి బాధ్యులు ఎవరో ఏదో అడుగుదామని పిలిపిస్తే వాళ్ళే మా మీదకి ఇంకా కట్టెలు పట్టుకొని వాళ్ళ కుటుంబ సభ్యులు కొట్టనీకి జరుగుతుంది.
ఈ క్రమంలో పక్కనే పంట పొలానికి చెందిన రైతు తీవ్ర భయభ్రాంతులకు గురయ్యాడు. కోతకొచ్చిన పంటను కూడా కోసేందుకు హార్వెస్టర్ కూడా రావటం లేదని ఆవేదన వ్యక్తం చేశాడు. ఈ క్రమంలో ఇరు వర్గాలకు తీవ్ర ఘర్షణ జరిగింది. దీంతో గ్రామంలోని పెద్దలు సర్ది చెప్పటంతో వివాదం సద్దుమణిగింది. అయితే ఇటీవల కాలంలో ఇలాంటి నమ్మకాలు పెరిగిపోతున్నాయి. దీంతో ఇలాంటి పూజలు చూసి స్థానికులు భయపడుతున్నారు. చేతబడి చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.